దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. చక్కటి అవకాశాన్ని ఇచ్చిన ప్రభువైన యేసుక్రీస్తు వారికే ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి లేఖనాన్ని మనం చూసినట్లయితే మార్కు సువార్త పదవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని గమనించినట్లయితే, ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయుదునని ఆయన అడిగెను. యేసు, నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడొక్కడే గాని మరి ఎవడును సత్పురుషుడు కాడు. నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యము పలకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలియను గదా అని అతనితో చెప్పెను. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచూనే యుంటిని అని చెప్పెను. యేసు అతన్ని చూచి అతన్ని ప్రేమించి, నీకు ఒకటి కొదువగా ఉన్నది, నీవు వెళ్ళి నీకు కలిగి ఉన్నవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును. ఈ యొక్క ఈ యొక్క లేఖనాన్ని మనము చూసినట్లయితే, దానిని గమనించినట్లయితే, ఒక వ్యక్తి యేసుక్రీస్తు వారు అక్కడ మార్గము గుండా వెళ్తూ ఉంటున్నప్పుడు ఒక వ్యక్తి పరిగెత్తుకొని వచ్చి, సద్బోధకుడా, నేను పరలోక రాజ్యానికి చేరాలి అంటే నేను ఏమి చేయాలి అని అడుగుతూ ఉంటున్నాడు అనమాట. దేవాతి దేవుణ్ణే అడుగుతూ ఉంటున్నాడు. అప్పుడు యేసుక్రీస్తు వారు అక్కడ మార్గంలో పోతూ ఉన్నప్పుడు అక్కడ ఆగి ఏం చేస్తూ ఉంటున్నాడంటే, ఆ యొక్క పురుషుని చూసి, ఇదిగో నువ్వు నరహత్య చేయవద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు అని ఇది కొన్ని ఆజ్ఞలు ఆ యొక్క వ్యక్తికి చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ వ్యక్తికి చెప్పినప్పుడు ఆ వ్యక్తి మరలా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు దేవునితో. ఏమని అంటే, నేను చిన్ననాటి నుంచే అవన్నీ చేస్తూ వస్తూ ఉంటున్నాను, క్రియల్లో పెడతా వస్తూ ఉంటున్నాను అని అంటూ ఉన్నాడు. ఆ విధముగా అన్నప్పుడు నిజముగా యేసుక్రీస్తు వారు అక్కడ ప్రభు అయినటువంటి తండ్రి గారు ఏమనుకుంటున్నారంటే, ఆ మాట చెప్పినప్పుడు అక్కడ మరలా చూస్తే కింది వచనము, యేసు అతన్ని ప్రేమించి ఆ విధంగా చేస్తూ ఉంటున్నందుకు, అవన్నీ నేను చేస్తూ వస్తూ ఉంటున్నాను చిన్ననాటి నుంచి అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు వారు మరలా అతనికి జవాబిస్తూ ఉంటున్నారు. ఏమని అంటే, అతనిని ప్రేమించి ఒక మాట చెప్తా ఉంటున్నాడు. ప్రేమించకుండా కాదు, ప్రేమించి ఒక మంచి మాట చెప్తా ఉంటున్నాడు. ఏమనంటే, అతడు ఒక ధనవంతుడు కనుక నువ్వు నీకు కలిగి ఉన్నది అంత అమ్మి బీదలకిమ్ము అని యేసుక్రీస్తు వారు ప్రేమించి అతనికి చెప్పాడు.
చెప్పినప్పుడు నిజంగా అతను ఆ యొక్క మాటను అంగీకరించాడా? అంగీకరించలేదండి. చిన్ననాటి నుండి కూడా ఆయన ఎన్నో ఆజ్ఞలను పాటిస్తూ వచ్చినప్పటికీ కూడా తన జీవితంలో ఒక్కదాన్ని కోల్పోవడానికి దుఃఖించాడు, దుఃఖపడ్డాడు. ఆ యొక్క ఒక్క చిన్న కారణాన్ని బట్టి దుఃఖించవలసి వచ్చింది. పరలోక రాజ్యానికి చేరలేకపోయాడు కదా. దేవుడు అతనిని ప్రేమించి ఆ ఆజ్ఞ చెప్పాడు, నీకు కలిగి ఉన్నదంతా నీకు అమ్మి బీదలకిమ్ము అంటే నిజముగా కలిగి ఉన్న ఆస్తిని అమ్మడానికి, అమ్మి బీదలకు ఇవ్వాలంటే నిజముగా అబ్బో ఎంతో టాస్క్, అది చాలా విచిత్రమైనటువంటి పని. కానీ దేవుడే చెప్తా ఉంటున్నాడు. దేవుడు చెప్పినప్పుడు వినాలి. ఎందుకంటే ఈ లోకానుసారమైనటువంటి ఆస్తిని ఆ యొక్క అతను చూసుకున్నాడు, కానీ పరలోక రాజ్యాన్ని కోల్పోయాడు. దేవుడే చెప్పినప్పుడు వినకపోవడము నిజంగా అసలు ఎంత విచిత్రమైనటువంటి స్వభావము కలిగిన వ్యక్తి ఆ వ్యక్తి. డబ్బు పైన ఎంత వ్యామోహం ఉంది. నిజముగా డబ్బు పైన వ్యామోహం ఉన్నప్పుడు నువ్వు ఎంత అనేకమైనటువంటి వారికి నువ్వు బీదలను కటాక్షించినా కూడా, అనేకమైనటువంటి వారికి నువ్వు డబ్బు పంచిపెట్టినా కూడా, ఆ యొక్క ఆస్తి కొరకు నువ్వు నీలో ఉంటున్న గర్వం ఉంది చూడు, ఆ యొక్క సంపద కొరకు నీలో ఉంటున్న ఆ యొక్క ఆలోచన విధానం ఉంటుంది చూడు, అది దేవుడు చూస్తూ ఉంటున్నాడు. అది దేవుడు చూసినప్పుడు నిజముగా ఆ యొక్క చిన్న పొరపాటును బట్టి తను పరలోక రాజ్యాన్ని చేరలేక ఆ యొక్క ఆ ఆస్తిని నేను బీదలకు ఇవ్వాలా అని దుఃఖించుచూ వెళ్ళిపోయాడంట. బాధ కలిగిందంట. ప్రేమించి చెప్పిన మాట వినలేకపోయాడు ఆ యొక్క వ్యక్తి, దుఃఖించుకుంటా వెళ్ళాడంట. దానికి ప్రతిఫలం ఏం జరిగిందంటే పరలోక రాజ్యానికి తనకు స్థానము లేకుండా పోయింది. నేటి దినాల్లో చూస్తే కూడా ప్రేమించి ఒక వ్యక్తిని మనము ప్రేమించామనుకో, ఆ ప్రేమించిన వారు ఒక మంచి మార్గంలో ఉండాలని, పాడు కావాలని ఏ తల్లిదండ్రులకైనాను ఏ బిడ్డలకైనాను ఏ ఒక్కరికైనాను ఉండనే ఉండదండి. ఒక మనిషిని ప్రేమించినప్పుడు ఆ మనిషిని ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచాలని, మంచి మార్గంలో నడవాలనే తల్లిదండ్రులైనటువంటి వారైనను, ఒక స్నేహితులైనను, ప్లస్ ఎవరైనాను ఆశిస్తారు. దేవుడు అలాగే అతన్ని ప్రేమించి నీకు ఒక మంచి మాట చెప్తా ఉంటున్నాను, నిన్ను ప్రేమిస్తూ ఉంటున్నాను కనుక నీకు కలిగి ఉన్నది ఆ బీదలకు అమ్మేసి ఇచ్చేసేయి, నువ్వు పరలోక రాజ్యంలో ధనము కూర్చుకుంటావు. ఈ లోక ధనము శాశ్వత కాలము కాదు, శాశ్వత కాలమైనటువంటి ధనము నీకు పరలోకంలో ఉన్నది అని దేవుడు మాట్లాడాడు. చక్కగా మాట్లాడినా కూడా అతను వినలేక ఆ యొక్క మాటకి విధేయతను చూపించక పరలోక రాజ్యాన్ని కోల్పోయారు.
నేటి దినాల్లో కూడా ఎంతోమంది మంచి మాటను ఆస్వాదించక చెడ్డదారుల వైపుకు వెళుతూ వారి జీవితాలను పాడు చేసుకుంటున్నారు, నరకానికి తీసుకువెళ్తూ ఉంటున్నారు, నరకముకు వెళ్తూ ఉంటున్నారు. దేవుడు మన కొరకు చక్కటి పరిశుద్ధ గ్రంథాన్ని మనందరినీ ప్రేమించి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మన కొరకు ఇచ్చారు. దానిని స్వీకరించక దానిని చూస్తే మనకు నిజంగా దుఃఖం కలుగుతుంది. ఆనందంగా స్వీ స్వీకరించవలసింది పోయి, దేవుడు చెప్పిన మాటను ఆనందముగా స్వీకరించవలసింది పోయి దుఃఖముగా దుఃఖముగా నేను ఆ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని పాటించాలా, నేను బైబుల్ను చదవాలా, నేను దేవుణ్ణి నమ్మాలని దుఃఖము కలిగి లోకంలోకి వెళ్ళినప్పుడు లోకం ఏం చేస్తుంది అంటే నరకానికి నిన్ను తీసుకువెళ్తుంది. కనుక దేవుడు నిన్ను ప్రేమించి చక్కటి పరిశుద్ధ గ్రంథాన్ని, ఈ యొక్క ప్రేమ లేఖను మన మధ్యలో ఉంచారు. దీనిని నిత్యము నువ్వు ధ్యానించినప్పుడు అందులో ఆయన నిన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉంటున్నాడో, ఒక మనిషిని ఎంతగా అయినా ఎంతగా ఒక మనిషిని ఎంతగా ఆరాధిస్తూ ఉంటున్నాడో, ఎంత మన ఎంత ప్రాధాన్యత ఒక వ్యక్తికి దేవుడు ఇస్తున్నాడో ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము చదివితే మనకు అర్థమవుతుంది. కనుక ఆ వ్యక్తి ప్రేమించి ఈ లోకాన్ని విడిచిపెట్టు, పరలోక రాజ్యానికి చేరుతావని చెప్పినప్పుడు ఆ యొక్క వ్యక్తి వినలేదండి. నిన్ను ప్రేమించి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చదువు, దాని ప్రకారము నువ్వు నడువు, నువ్వు పరలోక రాజ్యానికి చేరుతావని దేవుడు నిన్ను ప్రేమించి యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చినప్పుడు నువ్వు దానిని క్రియల్లో పెట్టక చదవకయే నువ్వు దీనిని చదవాలని దుఃఖిస్తూ, దీనిని వెంబడించాలా, దీనిని ఆచరించాలా అని నువ్వు దుఃఖిస్తూ లోకంలోకి వెళ్ళినప్పుడు, లోకము అనే బంధకాల చేత నువ్వు బంధించబడినప్పుడు అది నిన్ను పాపపు సంకెళ్లకు అప్పచెప్తా ఉంటుంది. పాపము వలన వచ్చు జీతము మరణం. ఆ మరణాన్ని నీ చేతులారా కొని తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉంటున్నావా? దేవుడు ప్రేమించినట్టు ఆ యొక్క పొరపాటును, ఒక చిన్న పొరపాటు అబ్బాయి వదిలిపెడితే నిజంగా పరలోక రాజ్యంలో ఉండేవాడేమో. నిజంగా నేటి దినాల్లో కూడా దేవుడే మాట్లాడుతున్నా కూడా పట్టించుకోకుండా లోపాలు ఒక్కొక్క పాపము ఒక్కొక్క హృదయంలో ఉండే ఉంటుంది. వాటిని వదిలించుకోవాలంటే ఎంత కష్టతరమో జనాలకి. కనుక ఆ యొక్క పాపము జీవితంలోనే ఉంటూ నరకానికి చేరుతావా? దేవుడిచ్చిన ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని ప్రేమగా చెప్తున్న ఈ యొక్క మాటలను నువ్వు స్వీకరిస్తూ పరలోక రాజ్యానికి చేరుతావా? నిన్ను నీవు సరి చేసుకొని ఈ క్షణమందు సిద్ధపర సిద్ధపరచబడవలసినదిగా కోరుతా ఉంటున్నాను. కనుక నీ మనస్సుని ఈరోజు నువ్వు సరి చేసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం ఒక మాట. పరిశుద్ధాత్మ దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. దేవా, నిజముగా ప్రభు, ఒక చిన్న పొరపాటును బట్టే బిడ్డ పరలోక రాజ్యానికి చేరలేకపోయి ఉంటున్నాడు. నువ్వు అతనిని ప్రేమించి ఆ చక్కటి మాటను చెప్పినా కూడా దానిని ఆస్వాదించలేకపోయాడయ్యా. మేము కూడా ప్రభువా, మీరు మమ్మల్ని ప్రేమించి ఈ యొక్క లోకాన్ని, ఈ యొక్క ప్రభు సమస్తాన్ని మీరు ప్రేమించి మా కొరకు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మా చేతిలో ఉంచినప్పటికీ కూడా దానిని ప్రేమించక లోకాన్ని ప్రేమిస్తూ లోకమనే బంధకాల చేత బంధించబడుతూ ప్రభువ నరకానికి తీర్చుకుపోయే ప్రభువ లోక స్నేహాల చేత ఉంటుండగా నీ కృప ద్వారా వాటన్నిటి నుంచి విడిపించి అయ్యా నిత్యము నీ పరిశుద్ధ గ్రంథమును మేము ధ్యానిస్తూ చదువుతూ దేవా నిన్ను ప్రేమించే బిడ్డలుగా ఉండుటకు నీ కృపను కనికరమును మీరే చూపించి దేవా నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ అలాడ్ అందరికీ.